Audio Jungle.
Welcome to Waves Media Telugu. Erravelli మండలం కొండేరు గ్రామంలో ఐకేపీ సెంటర్ను ప్రారంభించిన ఎర్రవెల్లి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సోమనాద్రి పోతురాజు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ రుగ్మద్ రెడ్డి మరియు మండల ప్రెసిడెంట్ జి వెంకటేశ్వర్లు, గ్రంథ గ్రంథాలయ చైర్మన్ నీలి శ్రీను. అనంతరం వారు ఐకేపీ సెంటర్లో వసతులను పరిశీలించడం జరిగింది. కార్యక్రమంలో మండల president Venkateswarlu, Somanadri Poturaju, market yard director Rugmadhar Reddy, గ్రంథాలయ చైర్మన్ నీలి శ్రీను మరియు కొండూరు గ్రామ కాంగ్రెస్ లీడర్స్ మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ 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 కట్ చేయండి. ప్రజాపాలన ప్రభుత్వంలో వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించినందుకు సంతోషిస్తూ కాయలు కొట్టండి, కొట్టండి చైర్మన్ సార్, కాయలు కొట్టండి. ముందుకు సార్ నమస్తే.
ఏ అనికి అనికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే సార్.
<laughs>